ఏపీలో నాలుగోసారి ముఖ్యమంత్రిగా ఎల్లుండి ప్రమాణ స్వీకారం చేయబోతున్న చంద్రబాబు మళ్లీ తనదైన శైలిలో పాలన మొదలుపెట్టేశారు. ఎన్నికల్లో గెలిచాక ఒక్క నిమిషం కూడా ఖాళీ లేకుండా దూకుడుగా నిర్ణయాలు తీసుకుంటున్నారు. ప్రమాణ స్వీకారంతో సంబంధం లేకుండానే ఇప్పటికే పలు కీలక నిర్ణయాలు తీసుకున్న చంద్రబాబు ఇవాళ రేపట్లో కూడా మరిన్ని ఆదేశాలు ఇవ్వబోతున్నారు. దీంతో చంద్రబాబు స్పీడుపై ఇప్పుడు చర్చ జరుగుతుంది. చంద్రబాబు ఎల్లుండి గన్నవరం సమీపంలోని కేసరపల్లి వద్ద ప్రత్యేకంగా ఏర్పాటు చేస్తున్న సభాస్థలిలో ఉదయం 11:27 ఏపీ ముఖ్యమంత్రిగా నాలుగోసారి ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. అయితే అంతకుముందే ఆయన అధికార యంత్రాంగంలో కదలిక తెచ్చేశారు. వచ్చి రాగానే దూకుడుగా నిర్ణయాలకు తెరలేపారు. దీంతో కాబోయే ముఖ్యమంత్రి ఆలోచనలు, ఆదేశాలకు అనుగుణంగా ప్రభుత్వ యంత్రాంగం కదులుతుంది. ఇప్పటికే వివాదాస్పద అధికారులను పక్కన పెడుతూ వరుసగా ప్రభుత్వ ఉత్తర్వులు జారీ అవుతున్నాయి. ఆయా కార్యాలయాల నుంచి డాక్యుమెంట్లు మాయమవ్వకుండా చర్యలు తీసుకుంటున్నారు. ఇప్పటికే పలు ఆఫీసులు సైతం సీజ్ చేశారు. వైసీపీతో అంటకాగిన అధికారుల కదలికలపై ఫోకస్ పెట్టారు. చంద్రబాబు ఆలోచనల మేరకు ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి నుంచి ఇప్పటికే పలు శాఖలకు ఆదేశాలు జారీ అవుతున్నాయి. మరోవైపు రాజధాని Amaravati ప్రాంతంలో పెద్ద ఎత్తున జంగిల్ క్లియరెన్స్ పనులు వేగంగా జరుగుతున్నాయి. పిచ్చి మొక్కల తొలగింపు, రోడ్లు బాగు చేయడంతో పాటు గతంలో జరిగిన నిర్మాణాల వద్ద పనులు మొదలు పెట్టేశారు. ప్రమాణ స్వీకారం తర్వాత జరిగే రివ్యూలకు కీలక శాఖల అధికారులు సన్నద్ధమవుతున్నారు. పోలవరం స్థితిగతులపై వాస్తవాలతో ఇరిగేషన్ అధికారులు నివేదికలు సిద్ధం చేస్తున్నారు. విద్యుత్ శాఖలో ట్రాన్స్కో, జెన్కోలలో పరిస్థితిపై సమాచారం తెప్పించుకున్న చంద్రబాబు రాష్ట్రంలో అనేక చోట్ల కనీసం వీధి దీపాలు వెలగని పరిస్థితిని తెలుసుకుని వెంటనే చక్కదిద్దాలని ఆదేశాలు ఇచ్చారు. గ్రామాలు, పట్టణాల్లో పారిశుద్ధ్యంపై దృష్టి పెట్టాలని చంద్రబాబు సూచించారు. వర్షాకాలం వచ్చే సీజనల్ వ్యాధులకు ఆస్కారం లేకుండా తగు చర్యలు తీసుకోవాలని అధికారులకు సూచించారు. విజయవాడలో కొద్ది రోజుల క్రితం కలుషిత తాగునీటితో మరణాల నేపథ్యంలో తాగునీటి సరఫరాపై చర్యలు తీసుకోవాలని ఆదేశాలు ఇచ్చారు. సాగునీటి ప్రాజెక్టుల్లో నీటి లభ్యత సమాచారం తెప్పించుకున్న చంద్రబాబు ఏమాత్రం సమయం వృధా చేయకుండా వ్యవస్థలను గాడిలో పెట్టే పనులకు శ్రీకారం చుట్టారు. వీఐపీల రాకపోకల పేరుతో ట్రాఫిక్ నిలిపివేత వంటి చర్యలు వద్దని ఇప్పటికే ఆదేశాలు ఇచ్చారు. తన కాన్వాయ్లో వెళ్తున్న సమయంలో ప్రజలు ఇబ్బంది పడేలా ట్రాఫిక్ ఆపొద్దని ఇప్పటికే స్పష్టమైన ఆదేశాలు కూడా ఇచ్చారు. రోజుల వ్యవధిలోనే పాలనలో మార్పు చూపించాలనే అభిప్రాయంతో కాబోయే ముఖ్యమంత్రి ఆలోచనలు, నిర్ణయాలు ఉంటున్నట్లు తెలుస్తుంది. మరోవైపు ప్రమాణ స్వీకారం రోజు తొలి సంతకం పెట్టబోయే Mega DSC కోసం ఏర్పాట్లు చేయాలని అధికారులకు ఆదేశాలు వెళ్లాయి. దీంతో వారు టీచర్ల ఖాళీలను గుర్తించే పనిలో పడ్డారు. రేపటిలోగా ఈ జాబితా సీఎంఓకు చేరబోతుంది. అనంతరం ఎల్లుండి ప్రమాణ స్వీకారం తర్వాత చంద్రబాబు Mega DSC నిర్వహణకు వీలుగా సిద్ధం చేసిన ఫైలుపై గతంలో ఇచ్చిన హామీ మేరకు సంతకం చేయబోతున్నారు.